మనందరికీ కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈ నెలంతా పండుగ వాతావరణం ఉంటుంది. పొద్దున్నే లేచి దీపాలు పెట్టడం, గుడికి వెళ్ళడం, ఉపవాసాలు ఉండటం మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ పవిత్రమైన నెలలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈ నెలలో వచ్చే అమావాస్యకు ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అమావాస్య అంటే సాధారణంగా చీకటి రాత్రి అనుకుంటాం. కానీ కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున చేసే పూజలకు, దానాలకు గొప్ప ఫలితం ఉంటుందని మన పెద్దలు చెప్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న కార్తీక అమావాస్య కేవలం ఒక పండుగ రోజు మాత్రమే కాదు, ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఒక అద్భుతమైన రోజుగా మారబోతుంది. ఈ ఏడాది నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఈ అమావాస్య తిథి మొదలవుతుంది మరియు నవంబర్ ఇరవయవ తేదీన ముగుస్తుంది. ఈ సమయంలో ఆకాశంలో గ్రహాలన్నీ ఒక ప్రత్యేకమైన పద్ధతిలో కలవబోతున్నాయి. ఇలాంటి కలయికలు చాలా అరుదుగా జరుగుతాయి. అందుకే జ్యోతిష్య నిపుణులు దీని గురించి ప్రత్యేకంగా చెప్తున్నారు.
ఈ కార్తీక అమావాస్య సమయంలో కొన్ని చాలా మంచి యోగాలు ఏర్పడుతున్నాయి. మొదటిది, చంద్రుడి వల్ల సౌభాగ్యయోగం వస్తుంది. సౌభాగ్యం అంటేనే అదృష్టం, సంతోషం. ఇది మన మనసుకు ప్రశాంతతను, కుటుంబంలో ఆనందాన్ని ఇస్తుంది. రెండవది, సూర్యుడు మరియు కుజుడు కలవడం వల్ల మంగళ ఆదిత్య యోగం ఏర్పడుతోంది. ఇది చాలా పవర్ఫుల్ యోగం. మంగళ అంటే ధైర్యం, యాక్షన్. ఆదిత్య అంటే పవర్, అధికారం. ఈ రెండు కలిసినప్పుడు మనకు ఏ పనైనా చేయగల ధైర్యం, సక్సెస్ సాధించే శక్తి వస్తాయి. ఇవి మాత్రమే కాదు, ఇదే సమయంలో చంద్రుడు తులారాశిలో ఉంటాడు. తులారాశి అంటే బ్యాలెన్స్కు సంబంధించిన రాశి. కాబట్టి మన మనసు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. దీనికి తోడు సూర్యుడు, కుజుడు, శుక్రుడు, వీనస్ కూడా కలిసి ఉంటున్నారు. శుక్రుడు అంటే లగ్జరీ, డబ్బు, ప్రేమకు సంబంధించిన గ్రహం. అంటే ఈ సమయంలో మనం కష్టపడటమే కాదు, ఆ కష్టానికి తగ్గట్టుగా డబ్బును, సుఖాన్ని కూడా పొందుతాం. ఇన్ని మంచి యోగాలు ఒకేసారి రావడం వల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన మంచి జరగబోతోంది. ముఖ్యంగా వారికి కెరీర్ అంటే ఉద్యోగం లేదా వ్యాపారం పరంగా మరియు డబ్బు విషయంలో చాలా చాలా మంచి లాభాలు రానున్నాయి. ఈ అదృష్ట జాబితాలో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఆ లక్కీ రాసులు ఏవి, వాటికి ఎలాంటి మంచి జరుగుతుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ కార్తీక అమావాస్య నిజంగా ఒక వరం లాంటిది. మీకు రాజయోగం పడుతోంది. రాజయోగమంటే పేరులోనే ఉంది, రాజులాంటి జీవితం. అంటే మీరు ఈ సమయంలో చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. మీరు ఏది పట్టినా బంగారమే అవుతుంది.
మీ రాశికి అధిపతి బుధుడు. ఆయన ప్రభావం వల్ల మీరు ఈ సమయంలో చాలా యాక్టివ్గా ఉంటారు. మీ బుర్ర చాలా వేగంగా పనిచేస్తుంది. ఆఫీస్లో మీ పనే మీ గురించి మాట్లాడుతుంది. చాలా కాలంగా మీరు ఒక ప్రమోషన్ కోసం ఎదురుచూస్తుంటే ఇదే కరెక్ట్ టైం. మీ బాస్ మిమ్మల్ని పిలిచి మీ జీతం పెంచుతున్నామని లేదా మీకు ప్రమోషన్ ఇస్తున్నామని చెప్పే అవకాశం ఉంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీటింగ్స్లో మీ ఐడియాలకు అందరూ ఒప్పుకుంటారు. మీరు ఒకవేళ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఈ సమయంలో మీకు చాలా మంచి ఆఫర్లు వస్తాయి. మంచి జీతంతో పెద్ద కంపెనీలో జాబ్ దొరికే అవకాశం బలంగా ఉంది. ముఖ్యంగా టీచర్లు, లాయర్లు, డిజైనర్లు లేదా ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో, ఉదాహరణకు యూట్యూబ్, రైటింగ్ ఉన్నవారికి ఇది అద్భుతమైన సమయం. వీరికి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వాటి వల్ల వీరికి మంచి పేరు, డబ్బు రెండూ వస్తాయి. సూర్యుడి ప్రభావం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. ఇంతకుముందు భయపడిన పనులను కూడా ఇప్పుడు చాలా ఈజీగా పూర్తి చేస్తారు. డబ్బుకు లోటు ఉండదు. ప్రమోషన్ వల్ల జీతం పెరగవచ్చు లేదా మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు రావచ్చు. పర్సనల్ లైఫ్లో కూడా మీరు చాలా చురుకుగా ఉంటారు. ఇంతకుముందు బద్ధకంగా అనిపించినా ఇప్పుడు మాత్రం ఏదో ఒకటి చెయ్యాలి, సాధించాలి అనే తపన మీలో పెరుగుతుంది. మీలో ఈ కొత్త ఎనర్జీని చూసి మీ కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి అధిపతి చంద్రుడు. ఈ కార్తీక అమావాస్య సమయంలో చంద్రుడి ప్రభావం చాలా బలంగా ఉండటం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ రాశికి నాలుగవ స్థానంలో చంద్రుడు ఉండబోతున్నాడు. నాలుగవ ఇల్లు అంటే కుటుంబం, ఇల్లు, తల్లి, సుఖం. ఈ సమయంలో మీ పూర్తి ఫోకస్ మీ కుటుంబం మీదే ఉంటుంది. మీ కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో వాళ్లతో, మీ పిల్లలతో, మీ భార్య భర్తతో ఎక్కువ సమయం గడుపుతారు. ఒకవేళ ఇంట్లో ఏవైనా చిన్న చిన్న గొడవలు లేదా మనస్పర్ధలు ఉంటే అవన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. మీ తల్లిగారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీకు ప్రియమైన వారితో, అంటే మీ ఫ్రెండ్స్తో, బంధువులతో మీ సంబంధాలు మరింత బలంగా తయారవుతాయి. వారితో కలిసి చిన్న ట్రిప్ ప్లాన్ చేసే అవకాశం కూడా ఉంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇల్లు లేదా ఆస్తికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చాలా చాలా మంచి సమయం. మీరు కొత్త ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తుంటే ఈ సమయంలో మీకు నచ్చిన ఇల్లు మీ బడ్జెట్లో దొరుకుతుంది. లేదా మీరు పాత ఇల్లు అమ్మాలనుకుంటే దానికి మంచి రేటు వస్తుంది. ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి కూడా ఇది శుభ సమయం. బ్యాంక్ లోన్ల కోసం ప్రయత్నిస్తే అవి కూడా సులభంగా మంజూరవుతాయి.
మీరు ఎప్పటినుంచో కోరుకుంటున్న కోరికలు, అవి చిన్నవైనా పెద్దవైనా ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. ఉదాహరణకు కొత్త కారు కొనాలన్నా లేదా ఇంటికి అవసరమైన ఖరీదైన వస్తువులు కొనాలన్నా ఈ సమయంలో వీలవుతుంది. మీ మనసు చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి ఈ కార్తీక అమావాస్య చాలా స్పెషల్. ఎందుకంటే చంద్రుడు మీ రాశిలోనే ఉండబోతున్నాడు. అంటే మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. మీకు చాలా మంచి ఫలితాలు దక్కనున్నాయి. చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మీ మనస్సు చాలా క్లియర్గా ఉంటుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఏది మంచో ఏది చెడో మీరు కరెక్ట్గా కనిపెట్టగలుగుతారు. సూర్యుడి సహకారం వల్ల మీలో ఎనర్జీ, పవర్ పెరుగుతాయి. మీరు ఏదైనా సాధించగలను అనే నమ్మకం మీలో బలంగా కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక స్పష్టత ఉంటుంది. మీరు మంచి మంచి ప్లాన్స్ వేస్తారు. ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నవారికి, అంటే టీవీ, పేపర్లు, యూట్యూబ్, సోషల్ మీడియా మేనేజర్లు ఈ సమయం చాలా బాగుంటుంది. మీ పనికి మంచి గుర్తింపు వస్తుంది. మీ వీడియోలు వైరల్ కావచ్చు లేదా మీ ఆర్టికల్స్కు మంచి పేరు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు వారు అనుకున్న టార్గెట్లను ఈజీగా పూర్తి చేస్తారు. మీ బాస్ మీ పనిని చూసి మెచ్చుకుంటారు. కుటుంబ జీవితం కూడా హాయిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ల సపోర్ట్ మీకు పూర్తిగా ఉంటుంది. మీ మాటలకు ఇంట్లో వాళ్లు విలువ ఇస్తారు. డబ్బు విషయంలో కూడా ఇది మంచి సమయమే. మీరు మీ తెలివితో డబ్బు సంపాదించే కొత్త మార్గాలను కనిపెడతారు. వ్యాపారం చేసేవారికి కొత్త డీల్స్ కుదిరే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సమయంలో మీ తెలివి, మీ ప్లానింగ్ మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈ కార్తీక అమావాస్య అద్భుతమైన లాభాలను తీసుకురాబోతోంది. ముఖ్యంగా మీ కెరియర్, మీ ధైర్యం విషయంలో మీరు పెద్ద మార్పుని చూస్తారు. ఈ సమయంలో కుజుడి ప్రభావం మీపై బలంగా ఉంటుంది. కుజుడు అంటేనే ధైర్యానికి, యాక్షన్కు గుర్తు. దీనివల్ల మీలో ధైర్యం విపరీతంగా పెరుగుతుంది. ఇంతకుముందు ఈ పని నా వల్ల అవుతుందా అని భయపడిన పనులను కూడా ఇప్పుడు నేను చెయ్యగలను అని ఎంతో నమ్మకంతో పూర్తి చేస్తారు. సూర్యుడి అనుగ్రహం వల్ల మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీరు ఆఫీస్లో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. మీ పై ఆఫీసర్లు అంటే మీ బాస్ లేదా మేనేజర్ల నుండి మీకు పూర్తి సపోర్ట్ లభిస్తుంది. వారు మీలోని టాలెంట్ను గుర్తిస్తారు. మీకు ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ అప్పగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ధైర్యం చేసి ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి అడిగితే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఈ సమయం విద్యార్థులకు ఒక వరం లాంటిది. ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం, బ్యాంకు పరీక్షల కోసం లేదా ఇతర కాంపిటేటివ్ పరీక్షల కోసం సిద్ధమవుతున్నారో వారు చాలా బాగా రాణిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. చదివింది బాగా గుర్తుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసినంత శక్తి మీకు ఈ యోగాల వల్ల వస్తుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఈ కార్తీక అమావాస్య చాలా మంచి వార్తలను తీసుకురానుంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు, చదువు మరియు పర్సనల్ లైఫ్ విషయంలో మీకు చాలా బాగుంది. చాలా కాలంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అని కలలు కంటున్న విద్యార్థులకు ఈ సమయంలో ఒక మంచి వార్త వింటారు. మీరు వీసా కోసం అప్లై చేసి ఉంటే అది శాంక్షన్ కావచ్చు. లేదా మీరు ఏదైనా మంచి యూనివర్సిటీ నుండి అడ్మిషన్ లెటర్ కోసం ఎదురుచూస్తుంటే అది కూడా వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కుజుడి ప్రభావం వల్ల మీలో ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పనైనా చాలా ఉత్సాహంగా చేస్తారు. కొంతమందికి ఈ సమయంలో ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగే అవకాశం ఉంది. గుడులకు వెళ్లడం, ధ్యానం చేయడం వంటివి చేస్తారు. దీనివల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీ పెళ్లి లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. మీ పార్ట్నర్తో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి ఎక్కడికైనా ట్రిప్కు వెళ్లే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది ఆనందకరమైన సమయం. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ గురించి మంచి వార్తలు వింటారు. మీ పనికి తగిన గుర్తింపు, గౌరవం మరియు డబ్బు లభిస్తాయి. చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదులో రాబోయే ఈ కార్తీక అమావాస్య కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఈ ఐదు రాసుల వారికి అదృష్టాన్ని కూడా మోసుకువస్తోంది. గ్రహాల కలయిక చాలా అద్భుతంగా ఉంది. ఒకవేళ మీ రాశి ఈ జాబితాలో లేకపోయినా మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. కార్తీక అమావాస్య రోజు అందరికీ మంచిదే. ఈ పవిత్రమైన రోజున మీ ఇంట్లో దీపం వెలిగించి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీ శక్తి కొలది ఎవరికైనా సహాయం చెయ్యండి. మంచి ఆలోచనలతో పాజిటివ్గా ఉండండి. ఈ మంచి యోగాల ప్రభావం మీ అందరిపైనా ఉండి మీకు మంచి జరగాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.